Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ కొత్తగా ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఏడవ తరగతి లేదా పదవ తరగతి అర్హతతో అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఈ ఉద్యోగాలకు ఆఫ్లైన్ విధానంలో అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారు, ఎంపికైన వారికి ఎక్కడ పోస్టింగ్ ఇస్తారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులను హానరబుల్ హైకోర్టు యొక్క గైడ్లైన్స్ మరియు ఏపీసీఓఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన ఏపీసీఓఎస్ నిబంధనల ప్రకారం ఎంపిక చేస్తాము అని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు అప్లై చేసే క్యాండిడేట్స్ తప్పనిసరిగా ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఫిల్ చేసి మీరు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాల భర్తీ కోసం విడుదల చేయబడినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి మీరు అప్లై చేసేటప్పుడు తప్పనిసరిగా అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా యాడ్ చేయాలి. ఏవేవంటే మీకు సంబంధించినటువంటి మార్కుల సర్టిఫికెట్స్ యొక్క మెమోసు, అలాగే pass certificates, date of birth certificate, latest caste certificate అనేది ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు అయితే యాడ్ చేయాలి. అలాగే ఎనీ అదర్ రిలివెంట్ సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా అరవై ఐదు రూపాయలు విలువ చేసే స్టాంపులు రిజిస్టర్ పోస్టుకు సంబంధించి అంటించినటువంటి ఒక సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కవర్ కూడా అప్లికేషన్ జతపరచాలి. అంతేకాకుండా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీద గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేసి చేయించి అది కూడా అప్లికేషన్కి జతపరచాల్సి ఉంటుంది. అన్ని జిరాక్స్లపై కూడా అటెస్టేషన్ చేసి మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది మచిలీపట్నంలో ఉన్నటువంటి అంటే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుండి విడుదల చేయడం జరిగింది. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతున్నారు. ఇక్కడ మొత్తం మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. రెండు ఖాళీలు ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి, ఒక ఖాళీ ఎస్సీ గ్రేడ్ టూలో ఉండడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలలో పోస్టులు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఎమ్మెల్ఎస్సి నందిగామ మరియు మీ మీడియేషన్ సెంటర్ విజయవాడ నందు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎంపికైన వారికి పదిహేను వేల రూపాయలు పెర్ మంత్ రెమ్యునరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ తమ యొక్క అప్లికేషన్ అనేది ఫిబ్రవరి పదిహేడవ తేదీలోపు చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపించాల్సినటువంటి చిరునామా మనం చూసినట్లయితే the chairperson, District Legal Services Authority, Krishna district, Machilipatnam అనే అడ్రస్ని చేరే విధంగా మీరు అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అని చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇంటర్మీడియట్ ఫెయిల్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పారు. అంతేకాకుండా who have higher qualification than that shall not be consider అని ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈ క్వాలిఫికేషన్ కంటే, అంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ పాస్ అయిన వారు లేదా ఇంకా అధిక విద్యార్హత ఉన్నవారు ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అయితే కాదు. సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా మీరు ఏదైనా క్వాలిఫికేషన్ కలిగి ఉన్నా అప్లై చేయొచ్చు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా అప్లై చేయొచ్చు. కానీ ఇంటర్మీడియట్ పాస్ అయినా, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా, ఇంకా అదర్ హైయర్ క్వాలిఫికేషన్ ఉన్నా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి నాట్ ఎలిజిబుల్గా మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు. అలాగే ఈ పోస్టులకి అప్లై చేసే క్యాండిడేట్స్కి తెలుగుకు సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి అని చెప్పారు. ఏజ్ లిమిట్ చూసుకుంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం అయితే జరుగుతుంది. మరి మీలో ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. అప్లికేషన్ పంపించే కవర్ మీద మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపించాల్సినటువంటి చిరునామా మరోసారి చెప్తున్నాను. The chairperson, District Legal Services Authority, Krishna district at Machilipatnam అనే అడ్రస్కి చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. ఇది మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు కాబట్టి ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఎంపిక చేస్తారు. ప్రస్తుతం ఈ జాబ్స్కి అప్లికేషన్ ఫీజు లేకుండా అప్లై చేయొచ్చు. ఇది ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన full details. Thank you for watching.